హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మా అమ్మాయి అయితే హాస్టల్కి వెళ్తుందండి. ఈ సంవత్సరం 10th కదా, 10th కాబట్టి తప్పదు, హాస్టల్కి వెళ్ళాల్సిందే. హాస్టల్కి అయితే వెళ్తుంది. అయితే మేము షిరిడి వెళ్ళొచ్చినాక అమ్మాయిని అయితే హాస్టల్కి పంపించామండి. షిరిడి వెళ్ళక ముందే అక్కడికి వెళ్ళి మాట్లాడి అమ్మాయికి కావాల్సినవి పెట్టె కానీ, మళ్ళీ అమ్మాయికి కావాల్సిన పరుపు ఇవన్నీ కూడా పెట్టేసి బెడ్ మీద పెట్టి మేడంకి చెప్పి, అక్కడ సార్లను కూడా కలిసి మేడంకి చెప్పి అన్నీ చేసి వచ్చాము. వచ్చినాక షిరిడి అయితే వెళ్ళొచ్చాము. షిరిడి వెళ్ళొచ్చినాక మేము మూడో రోజున, షిరిడికి వెళ్ళొచ్చిన మూడో రోజున ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చానండి. అయితే వదిలిపెట్టి వచ్చాము. వదిలిపెట్టి వచ్చిన రోజున మళ్ళీ అమ్మాయిని అంటే షిరిడి వెళ్ళక ముందు అక్కడికి పెట్టె తీసుకెళ్ళాం కదా, అది కూడా వీడియో తీసానండి. అది అయితే ఈ వీడియోలోనే కలిపేశాను, మీకు అర్థం కావాలి కదా అని చెప్పి నేను దీనిలోనే కలుపుతున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి మేమైతే పొద్దున్నే 9:30 బస్సుకి అయితే బయలుదేరి వెళ్ళాలండి. ఇక పొద్దున్నే హడావుడి అనమాట. నేను ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళాలన్నా ముందు నాకు స్టార్టింగ్ నాకు కావాల్సింది ఏంటిదంటే పూజ చేయాలి. పూజ గదిలో దీపారాధన వెలుగుతూ ఉండాలి. ఇప్పుడే కదండి, ఎక్కడికి వెళ్ళినా ఎలా పోయినా ఇంట్లో ముందు నాకు పని అంతా పాసి పని అంటే ఇంట్లో వాకిలు ఊడ్చుకోవటం, బట్టలు ఉతకటం, అంట్లు కడగటం, ముందు ఈ పని అయిపోయినాక దేవుడి గదిలో మటుకు కంపల్సరీ దీపారాధన వెలుగుతూ ఉండాలా. అదండి, ఈ దీపారాధన వెలుగుతుంటేనే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటిదంటే, ఇంకెక్కడికన్నా వెళ్తున్నానంటే ఇంకో అడుగు ముందుకు లేచి పూజ అనేది చేసుకుంటా. పూజ మటుకు అస్సలు ఆపను, ఎందుకంటే మనకు పూజ దగ్గర చాలా టైం పట్టిద్ది. అలా అని చెప్పి పూజ అయితే అస్సలు ఆపనండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంకొక అడుగు ముందు లెగుతాను కానీ పూజ చేసుకోవటం మటుకు అస్సలు ఆపను. ఇక అదండి, దీపారాధన అంటే కంపల్సరీ చేయాల్సిందే. అది కాక ఇవాళ మా అమ్మాయి ఇంకా హాస్టల్కి వెళ్తుంది, 10th. అసలు పూజ చేయకుండా ఉంటానో చెప్పండి? ఎంత హడావుడైనా ఒక అడుగు ముందులేసి చేసుకుంటాను కానీ పూజ మటుకు అస్సలు మానుకోను. భగవంతుడిని అదే కోరుకుంటున్నా, తులసమ్మను కూడా అదే కోరుకుంటున్నా. ఈ సంవత్సరం మా అమ్మాయి 10th అమ్మ, మా అమ్మాయిని ఆశీర్వదించు తల్లి అని చెప్పి తులసమ్మతో మాట్లాడుతా దండం అయితే పెట్టుకున్నానండి. ఇక లోపలికి వచ్చాను పూలు తీసుకొని. లోపలికి వచ్చి పూజ అంతా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని మా అమ్మాయి ఈ సంవత్సరం 10th అని చెప్పి భగవంతులందరినీ కోరుకున్నాను. కోరుకొని ఈ సంవత్సరం హాస్టల్కి వెళ్తుంది, అమ్మాయిని ఆశీర్వదించండి, చక్కగా చదువుకునేలాగా ఆశీర్వదించండి, దేవుళ్ళందరినీ కోరుకున్నానండి. అలానే ఒక విషయం అండి, ఈ వీడియో చూసే వాళ్ళందరినీ కూడా అది ఒక విషయం అయితే అడుగుతున్నాను. ఏంటిదంటే, ఈ సంవత్సరం మా అమ్మాయి 10th అండి, చక్కగా చదువుకోవాలని ఆశీర్వదించండి మా అమ్మాయిని అయితే.
చక్కగా చదువుకొని, అంటే చదువుకున్న వరకు చదువుకున్నది మర్చిపోకుండా చక్కగా చదువుకొని భవిష్యత్తులో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. నేను అలానే కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే, మా అమ్మాయి హాస్టల్కి వెళ్తుంటే నాకైతే చాలా బాధ అనిపించింది. కానీ నేను ఎక్కడ మీకు నాకు నా బాధ అనేది మీకు ఎక్కడ చూపించలేదు. ఎందుకనంటే నేను బాధపడ్డానంటే మా అమ్మాయి హాస్టల్కి వెళ్తుంది కదా, నేను బాధపడ్డానంటే తను కూడా బాధపడిద్ది. అందుకని చెప్పి నా బాధ అనేది నేను ఎక్కడా చూపించలేదు. ఇంకా మా అమ్మాయి కళ్ళంట నీళ్లు పెట్టుకుంది. ఎందుకు కళ్ళంట నీళ్లు పెట్టుకుంటున్నావు, చక్కగా చదువుకోవాలి అని చెప్పి తనకే ధైర్యం చెప్పొచ్చాను. కానీ నా బాధ అనేది తనకైతే ఎక్కడ చూపించలేదండి. హాస్టల్కి వెళ్ళిపోతుంది అని చెప్పి నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నేను పని చేస్తున్నాను కదండి, ఇక్కడ నేను పని చేస్తుంటే తనకు తాను కూర్చోలేదు. కూర్చోకుండా ఇంట్లో పని అంతా చేసుకుంటా అన్నీ అందిస్తా, నాకు హెల్ప్ చేస్తా అటు ఇటు తిరుగుతుంది. చూస్తున్నారు కదా మీరు, ఆడపిల్ల అంటే అంతేనండి. ఇంట్లో ఆడపిల్ల ఉంటే తల్లికి చాలా సహాయం చేసిద్ది, తల్లికి దెబ్బ తగలనిదనమాట. తల్లి కూర్చొని అమ్మ అది తీసురా ఇది తీసురా అని మనం ఆడ కూర్చొని అడిగినా కానీ చక్కగా తీసుకొచ్చి మన దగ్గర పెడతారు ఆడపిల్లలు, అలా చూసుకుంటారండి. మా అమ్మాయి హాస్టల్కి వెళ్ళినాక నాకు ఆ ఫీలింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. చాలా బాధ అనిపించిద్ది. స్కూల్కి వెళ్ళినా అంతేనండి, ఒకళ్ళు పొద్దున నైట్ అంతా ఉండిద్ది, పొద్దున పూట లేకపోయేసరికి పిల్లలేదే పిల్లలేదే అనిపించింది అనమాట. అలాగా ఇదిగో చూసారా, నా ఎమ్మట అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. వంటగదిలో చేస్తుంటే ఏదో ఒకటి అందిస్తా చేస్తూ ఉంటుంది. ఇక నేనైతే పూజ చేసుకుని వచ్చే లోపల ఏడుజన పప్పు అయితే వేయించింది. వేయించి ఇక చట్నీ చేయటానికి ఇక అన్నీ రెడీ చేసేస్తుంది. నేను చెప్పనవసరం లేదండి, చట్నీకి నేను ఎలా చేస్తానో అలానే సేమ్ మొత్తం వేసేసి చట్నీ చేసేసిద్ది. ఇక పల్లీలు అవి వేయించేసి ఇక చట్నీ కావాల్సిన చూసుకొని మిక్సీ పట్టేసుకుంటుంది. ఇక నేను వచ్చి నిన్న పిండి పట్టాను కదండి, మీకు ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. నేను పిండి పట్టాను కదా, పిండి గ్రైండర్కి అయితే వేసి ఇక నైట్ అంతా ఉంచాను. ఉంచి కొంచెం పిండి అయితే గిన్నెలో తీసుకున్నానండి. తీసుకొని ఉప్పు కలుపుకొని ఇక నేను దోశలు వేసుకోవడానికి దోశలు అయితే వేస్తున్నాను. ఇక్కడ దోశలు వేసుకొని ఇప్పుడు మేము టిఫిన్ అది చేసినాక బయలుదేరి వెళ్ళాలండి. 9:30 బస్సుకి అయితే వెళ్ళాలండి. 9:30 బస్సుకి ఇక హడావుడి అనమాట నాకు. ఇక టిఫిన్ అవ్వాలి, ఇవన్నీ సర్దుకోవాలి, అమ్మాయికి కావాల్సినవి మర్చిపోకుండా చూసుకోవాలి, ఇవన్నీ చూసుకొని బస్సు అయితే ఎక్కాలి. ఇంకొక విషయం ఏంటిదంటే అండి, అమ్మాయికి కావాల్సినవి అన్నీ కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళినాక కొన్నాము. అమ్మాయికి హాస్టల్లో ఉండేటప్పుడు కంపల్సరీ మనం బిళ్ళలు కానీ, జలుబు బిళ్ళలు కానీ, తలనొప్పి బిళ్ళలు కానీ, జ్వర బిళ్ళలు కానీ ఇవన్నీ కూడా కొని ఉంచితేనండి వాళ్ళకి ఎప్పటికైనా అంటే బాగాలేదు అన్నప్పుడు గబక్కన వేసుకోవటానికి ఉపయోగపడిద్ది. అదే అక్కడ మేడాలకు చెప్పి వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిన దాకా వాళ్ళు చూస్తూ ఉండాలి కదా. అలా కాకుండా వాళ్ళకి కావాల్సినవి అంటే ఆడపిల్లలంటే చాలా వరకు తెలిసిందేనండి. ఆడపిల్లల తల్లులకు తెలియని ఏముండవు. ఆడపిల్లల తల్లులకైతే అన్నీ అర్థమైతే తెలుస్తే కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ మనం సమకూర్చి అన్నీ ఒకటికి రెండు సార్లు చూసుకొని అప్పుడు వాళ్ళని పంపించుకోవాలి. అక్కడికి పంపించుకొని అన్నీ సర్దుకొని చూసుకోవాలి. చాలా ఉండిద్దండి.
నిజంగా మనం అత్తగారింటికి వెళ్తే ఎలా ఉండిద్దో తెలియదు కానండి, హాస్టల్కి వెళ్ళాలంటే పిల్లలకి అన్నీ షాంపూలతో సహా నూనెతో సహా వాళ్ళకి ఏం కావాలి, ఇబ్బంది పడతారు అది ఇదని చూసుకుంటానే ఉంటాము. చూసుకుంటా ఉండి ఒకటికి నాలుగు సార్లు చూసుకొని అన్ని సర్ది వాళ్ళకి పంపించాలి. వెళ్ళేటప్పుడు హడావుడి, వెళ్తుంటే బాధ అనిపించిద్ది. అంత ఒక అంటే ఆడపిల్లని అత్తగారింటికి పంపించినట్టే అనిపించిద్దండి. అలా అనిపించింది అనమాట. నాకు అంత బాధ అనిపించింది మా అమ్మాయి హాస్టల్కి వెళ్తుంటే. ఇక వచ్చేసి టిఫిన్ అయితే అయిందండి. అయినాక ఇక మా అత్తగారు వచ్చారు. ఈ లోపల వస్తే ఇక మా అత్తగారికి కూడా ఒక 3 అట్లు వేసి మా అత్తగారికి కూడా ఇచ్చేసాము. మనవరాలే తీసుకెళ్ళి ఇచ్చింది. ఇచ్చినాక ఇక మేము కూడా తినేసామండి. మేము కూడా తినేసి ఇక టైం అయింది. టైం అయితే ఇక దేవుడి దగ్గర దండం అయితే పెట్టేసుకుంటుంది మా అమ్మాయి. ఇక బయలుదేరాము. బయలుదేరినాక ఇక దండం పెట్టుకొచ్చుకోమ్మా అంటే ఇక దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొచ్చుకుంటుంది. తర్వాత నేను కూడా వెళ్ళి దండం పెట్టుకొని తులసమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఇక వెళ్ళొస్తాము అని చెప్పి ఇక దండం పెట్టుకొని బయటకైతే వచ్చేసాము. మళ్ళీ బస్సు వచ్చిద్దండి. బస్ టయానికి అక్కడ ఉండాలి. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలండి, ఏంటిదో కూడా చెప్తాను. అయితే మా అబ్బాయి డిగ్రీ అండి. మా అబ్బాయి డిగ్రీ థర్డ్ అనమాట. అంటే ఇక ఈ సంవత్సరంతో డిగ్రీ అనేది అయిపోయిద్ది. మా అమ్మాయి 10th, మా అమ్మాయి 10th అయిపోయిద్ది, మా అబ్బాయికి డిగ్రీ అయిపోయిద్దండి. ఇక అది అయితే ఈ సంవత్సరం సంతోషమే, సంతోషము బాధ రెండండి. సంతోషం ఎందుకు రామా, బాధ ఎందుకు రామా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే అమ్మాయి హాస్టల్కి వెళ్తుంది కదండి, హాస్టల్కి వెళ్తుంది. మా అబ్బాయి కూడా హాస్టల్కి వెళ్ళిపోతాడు. మా అమ్మాయి ఉండదు, మా అబ్బాయి ఇద్దరు ఉండరు, ఇద్దరు వెళ్ళిపోతారనమాట. అబ్బాయి కాలేజీ కాబట్టి అబ్బాయి కూడా వెళ్తాడు. అబ్బాయి కూడా వెళ్ళాలి కాలేజీకి, హాస్టల్లోనే ఉంటాడు అబ్బాయి కూడా. మీకు ఆల్రెడీ నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అబ్బాయి విజయవాడలో చదువుకుంటాడండి అని చెప్పి. ఇక అమ్మాయి కూడా 10th కాబట్టి అమ్మాయి కూడా జాయిన్ అవుతుంది హాస్టల్కి. ఇక అది అండి బాధ. ఇక పిల్లలు ఇద్దరు ఉండరు, పిల్లలు ఇద్దరు హాస్టల్కి వెళ్ళిపోతున్నారు, పిల్లలు ఇద్దరు ఉండరు. అది నా బాధ, అంతకు మించి ఏం లేదు. వాళ్ళు ఉన్నంతసేపు నాకు ఏ బాధ అనిపించలేదు. ఇక వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇక అమ్మాయి కూడా హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఇక బస్సు అయితే వచ్చిందండి, బస్సు వచ్చింది, బస్సు కూడా ఎక్కాను. బస్సు ఎక్కి ఇక మా ఊరైతే దాటుతున్నాం అనమాట. ఇక్కడ వాగుంది కదండి, మీకు ఇక్కడ కనపడుతుంది కదా ఇది వాగు. ఈ వాగు అయితే క్రేన్తో చెట్లన్నీ తీసేశారు. తీసేసి వాగంతా శుభ్రం చేస్తున్నారండి. ఆ చెట్లన్నీ తీసేసి నాకు వాగైతే చాలా నీట్గా అనిపించింది, బాగా అనిపించింది నాకైతే. నేను పోయి ఇప్పుడు బస్సులో వెళ్తా చూశానండి. అంతకుముందు నాకు తెలియదు, బాగు చేస్తున్నారు అన్నారు కానీ నాకు తెలీదు. బస్సులో వెళ్తా చూశాను అనమాట. వాగది కూడా శుభ్రంగా నీట్గా చేశారు. పిచ్చి మొక్కలన్నీ క్రేన్ పెట్టి పీకిచ్చేసారనమాట. ఇక వర్షాలు పడ్డప్పుడు అండి ఏమైనా కానీ అడ్డం పడకుండా చక్కగా వచ్చి నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయి అనమాట. అడ్డం లేకుండా అలా నీట్గా ఉంటే కనుక వచ్చి నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటాయి. పైకి ఎక్కకుండా నీళ్ళు కూడా అంటే చాలలోకి ఎక్కకుండా కూడా ఉంటాయి, వెళ్ళిపోతాయి అనమాట. వర్షం నీళ్ళు కూడా బాగుంటుంది. వాగైతే బాగా మంచి పని చేశారండి, బాగా బాగు చేశారు. ఇక మేమైతే హాస్టల్కి వచ్చేసామండి. అయితే మీకు ముందు చెప్పాను కదా, షిరిడి ఎల్లక తల్లికి మేము హాస్టల్కి వచ్చామండి. హాస్టల్కి వచ్చి అమ్మాయి పరుపు, బకెటు, మళ్ళీ పెట్టె ఇవన్నీ పెట్టేసుకొని మా బెడ్ ఉంటుంది కదా అమ్మాయి బెడ్, ఆ బెడ్ మీద పేరు రాసుకొని మేమైతే వెళ్ళాము. అదేనండి మీకు ఇక్కడ చూపెడుతుంది నేను. ఆల్రెడీ అంతకుముందు రూమ్లోకి అయితే ఇద్దరు ముగ్గురు వచ్చి ఉన్నారు కూడా. ఇక మేము ఇక్కడ ఇవన్నీ పెట్టేసుకొని బెడ్ మీద పేరు రాయమందనమాట మేడము. పేరు రాస్తే అక్కడ బెడ్ అనేది కదిలిచ్చరు, అక్కడ నీ సామానం పెట్టేసుకో ఆ బెడ్ మీద, ఇంక నిన్ను ఎవరు నీ బెడ్ అనేది ఎవరు కదిలిచ్చరు అని చెప్పి చెప్పింది. అందుకని చెప్పి ఇక్కడ మా అమ్మాయి పేరు రాస్తుందండి. ఇంగ్లీష్లో రాస్తుంది, ఏం రాసిందో నాకైతే తెలియదు. ఇంగ్లీష్లో రాసుకుంది, తన పేరైతే రాసుకుంది. నా బెడ్ అని రాసుకుందో ఎట్లనో నాకు తెలియదు. లగేజ్ కూడా అమ్మాయి లగేజ్ కూడా ఇక్కడే పెట్టేసుకుందండి, చూశారు కదా. ఇక అక్కడ బెడ్ మా అమ్మాయికి తీసుకెళ్ళి అదిగోండి లగేజీ మూడు అనమాట. ఆ మూడు పెట్టయితే ఆ పక్కకు పెట్టేసుకుంది. పెట్టి కూడా చూపెడతాను అదిగోండి. పెట్టి అయితే అక్కడ పెట్టేసుకుంది. పెట్టేసుకొని పేరు రాసుకొని మేడంకి చెప్పాము, మేడం ఇలాగ మేము బెడ్ కాడ పెట్టేసుకున్నాము, పక్కన సైడ్నేమో పెట్టి పెట్టేసి అమ్మాయి పేరు కూడా రాసేసిందంటే, ఇంకా ఏం పేరు రాశారుగా మేడం, పేరు రాస్తే ఇంకా బెడ్ అనేది ఎవరు రారు ఇక బెడ్కి అని చెప్పి అన్నారు. సరేనని చెప్పి పెట్టి మీద కూడా పేరు రాసుకుందండి. పేరు కూడా రాసుకొని అన్నిటికీ పేరు రాసేసుకుంది. ఇక బెడ్కి రాసేసింది, పెట్టెకి రాసేసింది, పెట్టెకి కూడా తాళం వేసేసి ఇక పెట్టేసుకుందండి. ఇక ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మేము షిరిడి వెళ్ళొచ్చినాక అనమాట. షిరిడి వెళ్ళొచ్చినాక ముందుగానే మేము పెట్టుకున్నాం కదా. మేము మళ్ళీ వచ్చేసరికి రూమ్ చూసారా ఎలా ఉందో, నిండిపోయింది చూసారా, అందరూ ఫుల్ అయిపోయారు. అమ్మాయి ఒక్కతే తప్పితే అన్ని బెడ్లు నిండిపోయినాయి అండి. మేము ఫస్ట్ వచ్చినప్పుడు బెడ్లు ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఇప్పుడు వచ్చేసరికి బెడ్లు మొత్తం నిండిపోయినాయి. ఎక్కడ ఎక్కడ సర్దుకున్నారు, పెట్టలేంది, మళ్ళీ బూట్లేంది, చెప్పులేంది, సబ్బులేంది, వాళ్ళు తీసుకొచ్చిన లగేజ్ ఏంది, అన్నీ కూడా మొత్తం అన్నీ సర్దేసుకున్నారండి. ఇక ఇప్పుడు మా అమ్మాయి అయితే వచ్చినాక హాస్టల్ ఇంటికా 9:30 బస్సుకి అయితే ఇంటికాడ బయలుదేరి వచ్చాం కదా. వచ్చినాక లోపలికి హాస్టల్లోకి రూమ్లోకి వచ్చామన్నమాట. మగవాళ్ళకైతే పైకి రావటానికి లేదండి, అందుకని మా అబ్బాయి కిందే ఉన్నాడు, పైకి రావడానికి లేదు. ఇక అందుకని చెప్పి కిందే ఉన్నాడు. నేనైతే పైకి వచ్చాను. పైకి వచ్చినాక ఇక అవన్నీ సర్దుకుంటుంది మా అమ్మాయి. అయితే ఇప్పుడు ఈ బుక్స్కి అట్లా కూడా వేసేసుకుందండి, కవర్స్ వేసుకుంది. కవర్స్ వేసేటప్పుడు వీడియో తీయలేదండి నేను, ఇట్లా షిరిడి వెళ్ళి హడావుడిలో ఉన్నాను కదా, వీడియోస్ అయితే ఎక్కువేం తీయలేదు. ఇది కూడా మీతో షేర్ చేసుకుందాం, మా అమ్మాయి హాస్టల్కి వెళ్తుందండి అని చెప్పి ఇక అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే తీసుకున్నానండి. ఇక అదండి బుక్స్కి అయితే కవర్స్ మా అమ్మాయి వేసుకుంది, చక్కగా నీట్గా వేసేసుకుందండి. చూసారా ఎంత నీట్గా వేసుకుందో, చక్కగా చేసిద్దండి పని. ఇంట్రెస్ట్గా చేసుకోవాలి కానీ చక్కగా నీట్గా చేసుకునిద్ది అనమాట పని. అంత నీట్గా చేసుకునిద్ది, తన పని తనైతే చేసుకుంటుంది, ఇసుకిచ్చదండి, ఎవరిని హెల్ప్ అడగదు, తన పని తను చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటుంది కదండి. తన పని తను చేసుకుంటుంది, నాకు ఇంట్లో పనులు కూడా నాకు హెల్ప్ చేసిద్ది, అస్సలు బద్దకిచ్చదండి. ఈ పని చేయాలి అనుకుందంటే చాలు ఆ పని చేసేసి కూర్చుంటుంది అనమాట. అలాగా ముందు నేను నా పని నేను చేసుకుంటాను. ఇంకొక విషయం ఏంటిదంటే అండి, నేను మిషన్ కూడా కుడతాను కదా. నేను మిషన్ కుట్టుకుంటా ఉంటే నేను అంటే మిషన్ కుట్టుకుంటూ పద్దాకులు మిషన్ మీద ఉంటాయి కదా, అలాగే ఇంట్లో పని ఉంచడం ఎందుకులే అని చెప్పి సాయంత్రం పూట కూడా ఇంట్లో పని మొత్తం కూడా చేసిద్దండి. ఇంట్లో పని చేసిద్ది, టీ వేడి చేసుకొచ్చిద్ది, టీ వేడి చేసుకొచ్చి నాకు ఇచ్చిద్ది. అలాగా మమ్మీ టీ తాగి కాసేపు పడుకుంటానంటే పడుకోమ్మా, ఇది నా పని ఏముందిలే నేను పని చేస్తాలే అని చెప్పి కాసేపు పడుకో అని కూడా అంటదండి. ఇక నేను కాసేపు పడుకొని లేచేసరికి తను ఇంట్లో అంటే వంట దగ్గర కూర ఉంటేనేమో కూర ఉందని చెప్పిద్ది, లేకుంటే బియ్యాన్ని కడిగానమ్మా అని చెప్పి బియ్యం కడిగేసిద్దండి. బియ్యం కడిగేసి కూడా పక్కన పెట్టేసిద్ది. అలా హెల్ప్ చేసిద్దండి. అలాగా ఆడపిల్ల ఇంట్లో ఉంటే చక్కగా మనకి తల్లికి అనేది హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే మగపిల్లలు కూడా చేస్తారులేండి, చేయరని కాదు, చేస్తారు. కానీ ఆడపిల్ల చేసినంత నీట్గా మగపిల్లలు చేయలేరు కదా, అందుకని చెప్తున్నాను. ఇక మేము లగేజ్ అదంతా అన్నీ సర్దుకుంది. అన్నీ సర్దుకొని ఇక మేము బయటకైతే వచ్చామండి. హోటల్కి వచ్చాము. 12:30 అయింది. ఇక భోజనం టైం కదా, సరేలే ఇక అని చెప్పి ఏం తింటావు ఏందమ్మా అంటే వెజ్ బిర్యానీ తింటానంది. సర్లే అని చెప్పి ఇక అదైతే తెప్పించుకున్నామండి ముగ్గురమి. పన్నీరు వెజ్ బిర్యానీ ఏదో అన్నారండి పిల్లలు, నాకు అంతగా గుర్తు రావట్లేదు. ఇక అదైతే తెప్పించుకున్నారు. తెప్పించుకుంటే ఇక నేను కూడా అది తెప్పించుకున్నాను. మనకి గోంగూర మళ్ళీ పెరుగు సాంబార్ ఇచ్చారు దీనిలోకి. బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే కొంచెం గోంగూర కలుపుకొని పన్నీర్ ముక్కలు కలుపుకొని <laughs> తీసుకొని తింటా ఉన్నాను ఇక్కడ. బాగుంది టేస్ట్ అయితే బాగానే ఉంది. నేను ఎలా ఉండిద్దా ఏందో అనుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు కూడా బాగా నచ్చిందండి. మళ్ళీ పన్నీర్ ముక్కలు వేస్తారు కదా, పన్నీర్ ముక్కలు అనేది అక్కడక్కడ తింటుంటే భలే టేస్ట్ భలే అనిపించింది, బాగుంది. ఇక తిన్నాక ఇక బిల్లు కట్టేసి వాళ్ళు లాస్ట్న మనకు సోంపు ఇస్తారు కదండి, ఆ సోంపు తీసుకొని తలా కొంచెం సోంపు తీసుకొని తినేసి ఇక బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చినాక కూడా స్కూల్లో కూడా మీకు చూపెడతాను పిల్లల్ని. అసలుకి ఎంతమంది పిల్లలు ఉండారోనండి స్కూల్లోనైతే, చాలామంది పిల్లలు ఉండారు. ఇక ఇక్కడ వచ్చేసి మేము అన్నం టైం కదండి, తల్లులందరూ వచ్చి దగ్గర దగ్గర ఉండేవాళ్ళు, అంటే ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి చిన్నపిల్లలకి అన్నం అయితే పెట్టుకుంటున్నారనమాట. అన్నం పెట్టుకొని ఇక అక్కడే వెళ్ళిపోతారు. ఇక పిల్లలందరూ ఇక అన్నం టైం కాబట్టి పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారనమాట. 5 ఫ్లోర్లు ఎక్కాలి దిగాలి, పైకి ఎక్కాలి దిగాలండి 5 ఫ్లోర్లు. పిల్లలు పాపం రోజు ఎక్కాలి దిగాలి, ఏడెక్కుతున్నారో ఏడ దిగుతున్నారో కానీ చిన్నపిల్లలు కాబట్టి, వాళ్ళు వయసు పిల్లలు కాబట్టి ఎక్కగలుగుతున్నారు దిగగలుగుతున్నారండి. నిజంగా నేను 5 ఫ్లోర్లు పైకి ఎక్కేసరికి నా పని అయిపోయిందండి. 4 ఫ్లోర్లు ఎక్కి నేను అన్నాను, అమ్మో నా వల్ల కాదు నేను రాలేను తల్లి అంటే, చిన్నగా ఎక్కమ్మా మరి ఎట్టా సారుకు చెప్పాలి కదా అని చెప్పి అంది. సరేలని చెప్పి ఎట్టగట్ట ఓపిక చేసుకుని 5 ఫ్లోర్ కూడా ఎక్కానండి. ఎక్కినాక చాలాసేపు కూర్చున్నాను కూడా పైకి వెళ్ళి, ఎందుకంటే సారు లంచ్ చేయడానికి వెళ్ళారంట, మళ్ళీ వచ్చిన దాకా ఉండాలి కదా అందుకని చెప్పి. ఇక అన్నం తినేసి వచ్చినాక సారుకు చెప్పాను, ఏమండి ఇలాగా వారం రోజులు మేము షిరిడి వెళ్ళామండి, అమ్మాయి ఇప్పుడు వచ్చింది, అని చెప్పాను. సరేలేమ్మా అని చెప్పి అన్నాడండి. ఏమనలేదు. తర్వాత అమ్మాయిని సాయంత్రం పూట ఫోన్ చేసింది. అమ్మ సార్ ఏమన్నా అన్నారా అంటే ఏమనలేదమ్మా, నువ్వు చెప్పెళ్ళావు కదా, చెప్తే ఏమనరు, చెప్పకపోతే ఎందుకు రాలేదు ఏందని చెప్పి గదుంతారు, అడుగుతారు, కోపడతారమ్మా, చెప్పెళ్ళావు కదా, చెప్పావు కదా, ఏమనలేదు అని చెప్పి మళ్ళీ సాయంత్రం ఫోన్ చేసి చెప్పిందండి. మళ్ళీ తను సాయంత్రం ఫోన్ చేసి చెప్పింది నాకు కూడా, ఏమన్నా అన్నారేమో ఏమన్నా అన్నారేమో అంటే వారం రోజులు లేదు కదా, స్కూల్కి రాలేదు కదా, అది కాక 10th అక్కడికి నన్ను అన్నారు హాస్టల్కి తీసుకెళ్ళంగానే అమ్మాయి 10th అండి ఇప్పుడు దాకున్నారని కూడా అంది వార్డెను. కానీ నాకే భయం వేసింది సార్ ఏమన్నా అంటాడని. వీడియో నచ్చిందా? నచ్చితే బాయ్ అండి.